హాయ్ గైస్, మీలో ఎంతమందికి నోములు అంటే తెలుసో కామెంట్ చేయండి. మేమైతే నోము చేస్తాం అనమాట. సో ఇంకా ఈ పుణ్యానికైతే చేస్తారనమాట నోములు. దీపావళి అయిపోయినాక పుణ్యం వస్తుంది ఫస్ట్ టైం, ఆ పుణ్యానికైతే మేము నోములు అయితే చేస్తాం అనమాట. సో ఇంకా మేము ఇల్లు అయితే సదిరేస్తున్నాను అనమాట. సదురుడు అంటే అట్లా ఇట్లా కాదు, పెళ్ళి చదిరినట్టు చదరాలన్నమాట. ప్రతి ఒక్కటి తీసి తోమి కడగాలన్నమాట. ఇంకా అన్ని ప్రతి ఒక్కటి ఫస్ట్ అయితే కిచెన్ తీస్తున్నాం. మేమైతే కిచెన్కి పెయింటింగ్ వేస్తాం అనమాట. దేవుని రూమ్ అల్లనే ఉంటుంది కాబట్టి కిచెన్ మొత్తానికి అయితే పెయింటింగ్ వేస్తాము. మొత్తం బయట అంతా ఏమి కానీ ఓన్లీ దేవుని రూమ్కి ఒకదానికైతే వేసేస్తాం అనమాట. కిచెన్కి దేవుని రూమ్కి రెండు ఒకదానికి వేసేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటాం అనమాట. నోము చేసేస్తాము. సో మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఇంకా ఇలా మా పెయింట్ అయితే ఇలా కంప్లీట్ అయింది అనమాట. సేమ్ అదే కలర్లు వేస్తాం, డిఫరెంట్ కలర్లు ఏమేయమన్నమాట. ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా వేయాల్సిందే పెయింట్. సో ఎంతమంది తెలుసో కూడా కామెంట్ చేసేయండి. మీలో ఎంతమంది నోములు ఉన్నా కూడా చెప్పేయండి. సో నోము వీడియోస్ కూడా వచ్చేసి కంటిన్యూగా చూసేయండి. ఇక్కడ మా ఆయన అయితే పెయింట్ కలుపుతున్నాడు. ఫస్ట్ ఫ్లోర్కి వేయాలి కదా, పైన ఫ్లోర్ అంటే మీన్స్ పైన ఫ్లోర్కి వేస్తారు కదా అది. దానికి వేసిన తర్వాత ఇంకా మిగతా గోడలకు అన్నిటికీ వేసేస్తున్నాం అనమాట. Purple colour, light purple colour వేస్తాం అనమాట. రెగ్యులర్గా అదే కలర్ కాబట్టి అదే కలర్ వేసేస్తున్నాం అనమాట. సో ఇలా మా పెయింటింగ్ అయితే ఈరోజు కంప్లీట్ అయింది. ఇంకా చదువుకోవాలి, చదివేటప్పుడు తెలుస్తుంది అంతా. ఇంకా సామాన్ తోముకోవాలి, చాలా పని ఉంటుంది. సో వీడియోలు అనిపించింది కామెంట్ చేస్తే ప్లీజ్ like, share, subscribe.